అందరికీ నమస్కారం ఇక్కడ ఉన్న నేతలు ఏదో ఒకటి చెప్పుకుంటా పోయినారు బీసీలకి చేస్తున్నారు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పి మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే అవన్నీ తీసుకొచ్చి మీకు చేసే బాధ్యత మాది మీరు కానీ తప్పు చేసి వేరే పార్టీకి ఓటేస్తే ఇప్పుడున్న బతుకులు మారాలి మీరు ముందుకు అడుగేయాలి అని అంటే మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి తెలుగుదేశం పార్టీ అనేది అందరినీ కలుపుకొని పోతుంది అదేవిధంగా ఈరోజు జనసేన పార్టీ బీజేపీ పార్టీ వాళ్ళు కూడా కలుపుకొని పోతున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అదే అంశం ఉండాల నేత పవర్ స్టార్ గారిని మీరు అక్కడ చూడాలంటే ఎమ్మెల్యేగా మీరు చూడాలంటే చంద్రబాబు నాయుడు గారిని మీరు సీఎంగా చూడాలంటే మే పదమూడో తేదీ ఇదే ఉత్సాహంతో మీరొక్కరే కాదు మీరు ఒక వంద మందికి చెప్పి వంద మందికి ఓటు ఇచ్చాలి ఎక్కడ తగ్గకూడదు అక్కడి నుంచి లోపల స్వాగతం పలికింది మూడున్నర గంట సేపు పట్టింది లోపలికి వచ్చేదానికి మేము మేము గంట సేపు పడుతుంది అనుకున్నాం కానీ మూడున్నర గంట సేపు పట్టింది మీటింగ్ ఏం జరగలేదు అరుపులు ఎవ్వరు చెప్పింది ఇరుపల్ ఆ ఉత్సాహం అదే నెల రోజులు కంటిన్యూ అవ్వాలి మీరు గొట్టిపాటి లక్ష్మీ మీకు సేవ చేసుకుంటూ పోయినారు అదే విధంగా మా గుంట కుటుంబం ఇంకొక ముప్పై సంవత్సరాలు మా ఉండి మీకు సేవ చేసుకుంటాం ఇంకొకటి లేదు ఇన్ని రోజులు సేవ చేసుకొని పోయే కుటుంబం ఎక్కడ మీకు ఏదైనా కనపడుతుందా మేమున్నావు మీకు మీ వెంట మేము లక్ష్మి గారు వెంట మేమున్నావు కొత్తగా మీరు ముందుండి మీరు గెలిపించుకోవాలి నేను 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 ఆ ముద్దుల కోసం కిందకు వస్తాను తర్వాత కలుస్తాను వస్తా నేను కిందకు వస్తాను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను లక్ష్మీ గారి వెంట మేము ఉన్నావు మీరు ముందుండి మీరు గెలిపించుకోండి దర్శి పది సంవత్సరాల్లో వేరే మీకట్టే ఉంటది ముందుకు పోవాలి డాక్టర్ మీకు తెలుసు ప్రొఫెషనల్ గా ఇవన్నీ డీల్ చేస్తారు సో మీరు ముందుగా పోవాలి అని అనుకుంటే మీరు మీరు లక్ష్మీ గారిని మీరు ఎమ్మెల్యేగా డెఫినెట్ గా గెలిపించుకోవాలి ఆ బాధ్యత మీది నరేంద్ర మోడీ గారు పిఎం అయిన తర్వాత మీకు కావాల్సిన నిధులు తెచ్చుకునే దానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు దాకా ఒట్టి రాష్ట్రం ప్రభుత్వం ఒకటే కాదు కేంద్ర ప్రభుత్వం కూడా మీకు సహాయంగా ఉంటది డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది బిజెపి వాళ్ళు చెప్తూ ఉంటారు మీరు ఎక్కడైనా పోయినండి డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది ఎలా పనిచేస్తుంది అనేది ఒక్క ట్రైన్ కి రెండు ఇంజన్లు లేసుకుంటా స్పీడ్ గా పోతారు అదే విధంగా మీకు దర్శికి నాలుగు ఇంజన్లు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారిని మా నాన్నగారిని గొట్టిపాటి లక్ష్మి గారిని గెలిపించుకోండి నాలుగు ఇంజనీర్లతో ముందుకు సాగుతాము జై టీడీపీ జై జనసేన జై బీజేపీ